అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే కొత్త బ్లాగ్ అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మా అమ్మ అయితే రకరకాల మొక్కలు అయితే తీసుకొచ్చిందండి. చాలామంది మొక్కలు పెంచుతారు కానీ కొంతమంది అవి కోసేసి పక్కన పడేస్తారు చూసారు. ఆ మొక్కలు తీసుకొచ్చి బతికిచ్చి ప్రాణం పోసింది. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇక్కడ నుంచి ఫుల్ వీడియోలు కూడా రోజు అప్లోడ్ చేస్తూ ఉంటాను, ఇంకా చూడండి అండి. ఫుల్ వీడియో కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఈ రోజు ఏంటంటే మొక్కలు చూపిస్తాను మీకు. ఇక్కడ రకరకాల మొక్కలు అయితే పెట్టింది చూడండి, చూపిస్తా ఏమేమి పెట్టిందో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇంకా అవి కోసేసి పడేసారు చూసారు, ఆ మొక్కలు తీసుకొచ్చి ఎలా బతికిచ్చిందో, దానికి ఎలా పువ్వులు పూసాయి, కాయలు కాసాయి కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి అయితే గన్నేరు పువ్వు చెట్టు అండి. ఇంకా అమ్మ తీసుకొచ్చి పెట్టింది, ఎవరో ఇరిచేసి అయితే పక్కన పడేశారు. ఇది వచ్చేసరికి అయితే మందార పువ్వు చెట్టు అండి. ఇంకా ఇక్కడ వచ్చేసరికి అయితే రకరకాల పువ్వులు అయితే పెట్టింది. ఇది వచ్చేసరికి అయితే మార్నింగ్ పూస్తాయంట ఈ పువ్వులు, ఈవినింగ్ దాకా కూడా ఇట్లానే ఉన్నాయి. గడ్డి పూలు అంటారు అనుకుంటా నాకు తెలిసి. ఇది ఫ్లవర్ చూసారా ఎలా ఉందో. ఇంకా రకరకాల ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చి పెట్టిందండి. ఇంకా చెట్టు ఇదేంటో భలే ఉంది షోయింగ్ లాగా. ఇంకా అవన్నీ మీకు తెలిసిన చెట్లు ఏమైనా ఉంటే చెప్పండి. ఇది టమాటా చెట్టు, దాని పేరేంటో నాకు తెలియదు. ఇది వచ్చేసరికి సబ్జా చెట్టు అండి. మేము సబ్జా చెట్టు అయితే ఇంట్లో పెట్టుకుంటాము. ఈ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది సబ్జా. ఇది చూసారా చిన్న బొప్పస్కాయ చెట్టు అండి, ఇంకా అవ్వలేదు కాయలు. ఇది వచ్చేసరికి అయితే డిసెంబర్ పువ్వు, ఇంకా వైట్ కలర్ డిసెంబర్ ఉంది చూడండి. వైట్ కలర్ ఫ్లేవర్ అయితే రోజు నీళ్లు పోస్తూ ఉంటుంది అమ్మ. ఈ ఫ్లవర్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అమ్మ పెట్టిద్దని. ఇది వచ్చేసరికి అయితే ఇంకా మల్లెపూలు వేరే సెంటు మల్లి అంటారు చూసారా, ఆ ఫ్లవర్ అండి. ఇంకా అవ్వలేదు. ఇక్కడ చూసారా చిన్న చిగురు అయితే వేస్తుంది. ఇంకా ఈ ఫ్లవర్ అసలు ఈ సీజన్ అనుకుంటా నాకు తెలిసి, అవ్వాల్సింది ఇంకా అవ్వలేదు. వచ్చేసరికి అయితే వంకాయ చెట్లు కూడా పెట్టింది చూడండి. బుడ్డి బుడ్డి వంకాయలు, రౌండ్ వంకాయలు అండి. వచ్చేసరికి అయితే గుత్తొంకాయలు అనుకుంటా, ఇవి కూడా తీసుకొచ్చి పెట్టింది. అసలు నేను గుత్తొంకాయ అని కూడా నాకు తెలియదు మా అమ్మ చూపించేదాకా. ఇగో చూడండి అండి గుత్తొంకాయ. ఇది వచ్చేసరికి అయితే బాగోలేదు, ఫస్ట్ కాయ అనుకుంటా పాడైపోయింది. ఇంకా మా అమ్మ రెండైతే గులాబీ పువ్వు చెట్లు కూడా తీసుకొచ్చి పెట్టిందండి. ఇవైతే రెండు కొన్న చెట్లు. ఇవైతే ఇంకా మొక్కలు పెట్టిందో మరి తీసుకొచ్చి ఎవరైనా పడేస్తే తీసుకొచ్చి గుచ్చింది. ఎలా బకెట్లో పెట్టింది చూడండి మొక్కలు మా అమ్మ. ఇంకా ఇదొకటి కూడా ఖాళీగానే ఉంది, దీనిలో కూడా ఏదో ఒక మొక్క వేసేసింది నాకు తెలిసి అయితే 2 రోజుల్లో. ఇక్కడ చూసారా అరటికాయ చెట్టు కూడా పెట్టింది. ఇంకా అరటికాయ చెట్టు అయితే ఎక్కడ దొరికిందా మా అమ్మకి. అన్ని డిసెంబర్ పువ్వుల చెట్లు అండి, డిసెంబర్ ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా అవి. ఇంకా ఇది వచ్చేసరికి అయితే గోరింటాకు పాడైపోయింది. ఇంకా ఇవి చూసారా, ఇది మీకు తెలిసే ఉంటుంది రామాఫలం చెట్టు అండి. ఈ సీజన్లో రామఫలం అయితే అవుతాయి. చూడండి రామఫలం ఎలా కాసినాయో, పండేసి తింటే సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసరికి అయితే మందార పువ్వు చెట్టు అండి. ఇంకా మందార పువ్వు చెట్టు కూడా పెట్టింది. ఇంకా తలకి రాసుకోవడానికి ఉంటుంది కదా అందుకని. ఇంకా బొప్పస్కాయ చెట్లు చిన్న చిన్న. ఇది వచ్చేసరికి అయితే చుక్కమల్లి అండి, చుక్కమల్లి ఫ్లవర్స్ అంటారు చూసారు. ఇంతవరకు పెట్టుకునే వాళ్ళం స్కూల్కి వెళ్ళేటప్పుడు మేము, ఇప్పుడు నుంచి అసలు ఇవి పెట్టుకునడమే మానేసి. ఇది వచ్చేసరికి అయితే పచ్చిమిరపకాయ చెట్లు అండి. పచ్చిమిరపకాయ విత్తనాలు వేసింది అనుకుంటా, చెట్లు అయితే ఎలా వచ్చినాయో. అక్కడక్కడ పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసరికి అయితే బొప్పాస్కాయ చెట్టు, పెద్ద చెట్టు అండి. కాయలు కూడా ఎలా కాస్తున్నాయో చూడండి బొప్పాస్కాయ.
బొప్పస్కాయల చెట్టు, కాయ బొప్పస్కాయ. మరి ఇక్కడ ఏం పెట్టిందో చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయి. ఈ మొక్కలు నాకు తెలియదు పేరు. చూసారు కదా, ఇలా పెట్టింది మా అమ్మ. మీకు నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.